హాయ్ అండి, welcome to our channel Dumpeti Ammulu Bunny. ఈరోజు munagaaku podi స్టోరేజ్ గురించి తెలుసుకుందామండి. చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న munagaaku podi ఒక మిరాకిల్ ప్లాంట్ అండి. ఇది కడిగి శుభ్రం చేసుకున్నాక ఒక క్లాత్లోకి చుట్టి మూడు నాలుగు గంటలు పెట్టామంటే ఈజీగా ఆకు వచ్చేస్తుందండి. ఇలా పొడి పొడి అయ్యేంత వరకు మూడు నాలుగు రోజులు మనము ఆరబెట్టాలి. ఇలా ఆరిన ఆకును మనం మిక్సీలోకి తీసుకొని జల్లెడ పెట్టేసేయాలండి. ఇలా జల్లెడ పట్టిన పొడిని ఒక గాజు బాటిల్లోకి తీసుకుని స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ మునగాకు పొడిని ఒక గ్లాస్ హాట్ వాటర్లోకి వన్ స్పూన్ తీసుకొని కలపాలండి. తొందరగా కరగదు, కానీ కలిపేసి పది నిమిషాలు పక్కకు పెట్టేసుకున్నాక కాస్త హనీ కాస్త నిమ్మరసం వేసుకొని తాగాలండి. మూడు వందల రకాల వ్యాధులను నయం చేస్తుందండి. కొలెస్ట్రాల్, డయేరియా, మలేరియా వంటి వ్యాధులను తక్కువ చేస్తుంది. పాల కన్నా పదిహేడు రెట్లు కాల్షియం, ఆరెంజెస్ కన్నా ఏడు రెట్లు విటమిన్ సి, పెరుగు కన్నా తొమ్మిది రెట్లు ప్రోటీన్, క్యారెట్ల కన్నా పది రెట్లు విటమిన్ ఏ ఉంటుందండి. తప్పకుండా వాడి చూడండి. కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా వాడాలి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి.